Praise the lord. మీ అందరికీ దేవుని పేరిట వందనములు తెలియజేస్తూ బైబిల్ గ్రంథంలోని ఒక కుటుంబాన్ని ఈరోజు మీ ఎదుట ఉంచాలని ఆశపడుతున్నాను. నా ప్రియ దైవిక కుటుంబమా, మీ కుటుంబంలో ఏది లోటైనా పర్వాలేదు, కానీ దేవుని మాత్రం లోటు చేసుకోకండి. దేవుని లోటు లేని కుటుంబంలో దేనికి లోటు ఉండదు. అది రుజువైన నిజమైన వాస్తవము. దేవుడు మీ కుటుంబంలో మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుని లోటు ఉన్న లోతు కుటుంబం గురించి ఈ సమయంలో మనము ధ్యానించుకుందాము. అబ్రహాము సహోదరుని కుమారుడగు లోతు దేవుని చూపించిన దేశానికి అబ్రహాముతో ప్రయాణించాడు. అయితే మార్గ మధ్యలో లోతు పనివారికి అబ్రహాము పనివారికి స్థలము నిమిత్తము ఇబ్బంది రావడముతో అబ్రహాము, ఈ దేశమంతయు నీ ఎదుట ఉన్నది కదా, నీవు కోరుకున్న దేశమునకు వెళ్ళుము, నువ్వు ఎక్కడికి వెళితే నేను అక్కడికి రాను కాబట్టి నీవో ఎంచుకో అని అబ్రహాము మంచి అవకాశం ఇస్తే లోతు తన కనులకు ఇంపుగా ఉన్న సొదొమ గొమొర్రా దేశమును ఎన్నుకుని అక్కడికి వెళ్ళి వ్యాపారము చేసుకుని అభివృద్ధి పొందాలని ఆశిస్తాడు. కానీ అక్కడ దేశవాసులు ఒక దశలో తన ఆస్తిని తన పనివారిని పట్టుకుని పోవడము, ఆ ఆస్తిని అబ్రహాము తిరిగి తీసుకుని రావడము, మరలా మరలా దేవుని కోపము సొదొమ గొమొర్రాపై వచ్చి ఆ దేశమును కాల్చివేయు సమయమున అక్కడ ఉన్న లోతును లోతు కుటుంబమును తప్పించగా ఆ దేశంపై ఉన్న మక్కువను చంపుకోలేక దేశమును వదిలి వెళ్ళుటకు తడువు చేయుట దేవుని కృప వల్ల ఆ దేవుని దూతలు అతనిని అతని కుటుంబమును బయటకు తీసుకుని వచ్చి, మీరు దూరంగా వెళ్ళిపోండి కానీ ఎంత మాత్రము వినండి చూడకండి అని తెలియజేస్తున్నప్పుడు లోతు భార్య వెనుకకు చూసి ఉప్పు స్తంభం అయిపోయింది. ఇదంతా చూస్తే దేవునికి దేవుని మాటకు లోతు కుటుంబము అంతగా పట్టింపు ఇవ్వలేనట్టుగా కనబడుతుంది. ప్రియ దేవుని కుటుంబమా, దయచేసి ఈ లోతు కుటుంబం వలె దేవుని లోటు మీ కుటుంబాల్లో ఉంచకండి. అతడు శారీరక నేత్రాలపై ఆధారపడి దేశంను ఎన్నుకున్నాడు. మీ కుటుంబం భవిష్యత్తు బాగుండాలంటే మన కంటికి లేదా మన బంధుమిత్రుల కంటికి బాగా అందంగా కనబడే ఎంపికలు చేసుకుని మన జీవితాన్ని ఇరుకును పెట్టుకోకూడదు. దైవ చిత్తాన్ని వెతకాలి. ఆ దేశంను వదిలిపెట్టేటప్పుడు తడువు చేశాడు. దేశంను వదిలిపోండి అని దేవుడు చెబుతుంటే లోతు మాత్రం ఆ దేశంపై ఉన్న మక్కువతో అక్కడ ఉండి ఆలస్యం చేయుచున్నాడు. మన కుటుంబాలు కూడా ప్రమాదాల నుండి తప్పించుకోవాలంటే దేవుని మాట విని ఆయన వదిలిపెట్టమన్నవి తక్షణమే వదిలిపెట్టాలి. దేవునికి ఇష్టం లేనివి మన జీవితంలో ఏమైనా ఉన్నాయేమో అని చూసి వదిలిపెట్టవలసినవి వదిలిపెట్టడం ఎంతైనా ఆవశ్యకమున్నది. లేకుంటే కుటుంబాలు పాడైపోతాయి.
తన భార్య వెనకకు తిరిగి చూడడము, మీరు ఈ దేశంను వదిలి వెనకకి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి అంటే ఆ దేశంలో ఉన్న బంధంను తెంచుకోలేక లోతు భార్య వెనకకు తిరిగి చూసింది. వెంటనే ఉప్పు స్తంభంగా మారిపోయింది. కుటుంబంలో ఏ ఒక్కరైనా దేవునిపై కాక లోకంలో పడిపోయి దేవునికి దూరమైపోతే వారి జీవితాలు కూడా స్తంభించినట్లుగా ఉంటుంది. ఇక్కడ ఈ విషయాన్ని మనము లోతు కుటుంబం ద్వారా మనము చూడవచ్చు. కనుక ప్రతి కుటుంబము కూడా దేవుని చిత్తానికి లోబడి ఉండాలి. లోకంలో పడిపోయి దేవుని పక్కన పెట్టేవారుగా ఉండకూడదు. దేవుడు మాట చెప్పని విని వారి కుటుంబాలని కట్టుకునేవారుగా ఉండాలి. మీ కుటుంబంలో ఏది ఉన్నా ఏది లేకపోయినా పర్వాలేదు, కానీ దేవుడు మాత్రం మన కుటుంబంలో ఉండాలి. దేవుడు లోటుగా ఉంటే మన కుటుంబంలో అన్నీ లోటుగానే ఉంటాయి. ఏ కుటుంబంలో అయితే దేవుడు ఉంటారో ఆ కుటుంబంలో ప్రతి అవసరత కూడా దేవుడే తీరుస్తారు. ప్రతి అవసరత కూడా తీర్చబడుతుంది. వారికి ఉన్నవన్నీ కూడా ఆశీర్వదించబడతాయి, వృద్ధి పొందింపబడతాయి. కేవలము
దేవుడు కలిగి ఉన్న కుటుంబాలు ఎప్పుడు కూడా ఆశీర్వాదకరంగానే ఉంటాయి. వారి కుటుంబంలో ఎప్పుడు కూడా వెలుగే ఉంటుంది. కాబట్టి దేవుడు కలిగ కుటుంబాలుగా మన కుటుంబాలు ఉందాము. దేవుడిని ప్రతినిత్యము ఆరాధిద్దాము. ఆయన మాట చొప్పున మన కుటుంబాలను కట్టుకుందాం. ఆమేన్. ప్రార్థిద్దాం. జీవం కలిగిన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, లోతు కుటుంబం బైబిల్ గ్రంథంలో నేను మాకు చూపించి దేవుడు లేకపోతే కుటుంబాలు ఎలా ఉంటాయోనైనా మీరు మాట్లాడుతున్నారు. దేవుడు కలిగిన కుటుంబాలుగా మా కుటుంబాలు ఉండడానికి మీరు సహాయం చేయండి. మీ మాట చొప్పున మేము జీవించినట్లు, అనునిత్యము ప్రార్థనా జీవితాన్ని కలిగి జీవించినట్లు, సమాధానకరమైన వాతావరణం మా ఇంటిలో మా కుటుంబంలో మేము ఏర్పరచుకున్నట్లు మీరు సహాయం చేయండి. మా కుటుంబాల్లో మీరుండండి. మా కుటుంబాల్లో నాయకుడిగా మీరుండండి ప్రభువా. తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఏ కుటుంబంలో అయితేనైనా మీరు లేకుండా సమాధానం లేకుండా ఉన్నాయో ఆ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి, మీరు కలగజేసుకుని ఆ ప్రతి కుటుంబానికి సమాధానాన్ని అనుగ్రహించండి. అభివృద్ధిలోనికి తీసుకురండి, ఆశీర్వదించండి. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి పట్ల అద్భుతమైన కార్యాలు మీరే జరిగిస్తారని, ఎవరైతే అవసరతతో మీ ముందుకు వస్తున్నారో ప్రతి ఒక్కరి అవసరతను మీరే తీర్చి ప్రతి కుటుంబాన్ని సమాధానకరంగా ఉంచుతారని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకుంటారని ప్రభువైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. Praise the Lord. God bless you all.